ప్రతి మనిషి జీవితంలో కలలు ఉండడం సహజం. వాటిని నెరవేర్చుకునేవారు కొంతమందే ఉంటారు. అదే తడవుగా ఎంచుకున్న లక్ష్యం దిశగా అడుగులు వేసిందా యువతి. పట్టుదలతో శ్రమిస్తే అనుకున్నది సాధించవచ్చని నిరూపించింది. సంకల్పమే బలంగా పట్టు వదలకుండా 5 ఏళ్ల పాటు పోటీ పరీక్షలకు సన్నద్ధమై లక్ష్యం చేరుకుంది. 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది.
లక్షల మంది పోటీ పడే ప్రభుత్వ ఉద్యోగం సాధించడమంటే కత్తిమీద సాములాంటిదే. ఇంత పోటీలోనూ కొలువు సాధించేందుకు అహర్నిశలు శ్రమించింది యువతి. పేదరికం అడ్డు వస్తున్నా ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ప్రస్తుతం వికారాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కామర్స్ లెక్చరర్గా విధులు నిర్వహిస్తోంది. ఈ యువతి పేరు సుమలత. నల్గొండ జిల్లా శాఖాపురం స్వస్థలం. చదువొక్కటే జీవితాన్ని మార్చగలదని భావించింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉన్నత చదువులు పూర్తి చేసింది. చిన్నతనం నుంచే కలెక్టర్ కావాలని కలలు కనేది. అందుకోసం నిరంతరం కష్టపడేది. ప్రభుత్వం నుంచి ఏ నోటిఫికేషన్లొచ్చినా వాటిని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్లేది. కలెక్టర్ కావాలనే కోరికతో తొలుత ఏడాది పాటు సివిల్స్ కు సన్నద్ధమయ్యింది యువతి. ఆ తర్వాత టీచింగ్ పట్ల మక్కువతో లెక్చరర్ కావాలని నిర్ణయించుకుంది. అందుకు తగిన అర్హత సాధించి నల్గొండలో ఓ గురుకుల కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీగా చేరింది. ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా ఆ విధులు నిర్వహిస్తూనే పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ కొనసాగించింది.
4 జాబ్స్ వచ్చాయండి. First ASO and JAO and Gurukula DL and general JL అండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒకటి ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అండి. అండ్ సిలబస్ మనం తరోగా ప్రిపేర్ అవ్వాలి. మనకి what is the demand of the exam అనేటువంటిది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనం స్ట్రాటజీ యూస్ చేస్తే డెఫినెట్గా ఎవరికైనా వస్తుంది. నా స్కూలింగ్ అంతా గురుకులాలో జరిగిందండి. భోజిరెడ్డిలో ఎంబీఏ చేశాను అండ్ ఓయూలో ఎంకామ్ చేశానండి. గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ అటెంప్ట్లో నాకు 4 జాబ్స్ ఒకేసారి చాలా దగ్గరలో చాలా మార్జినల్ మార్క్స్తో మిస్ అయ్యాయి. కరోనా వచ్చినప్పుడు నెట్ సెట్ క్లియర్ చేసి then I went for as guest faculty in Vikarabad గురుకులాలో వెళ్ళాను. ఏదైతే కోర్టులో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయిందో ఆ జాబ్ రాదేమో అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ అగైన్ జాబ్ రీజైన్ చేసి వచ్చేసి ప్రిపేర్ అయ్యాను 1 ఇయర్. సో that అప్పుడు వెంటనే అన్ని జాబ్స్ ఒకేసారి వచ్చాయి. మీన్ ఈ కోర్టు కేసు కూడా క్లియర్ అయిపోయింది, ఏఎస్ఓ వచ్చేసింది.
మొదట్లో అడ్డంకులు ఎదురైనా గ్రూప్ 2లో ఇంటర్వ్యూ వరకు వెళ్లింది సుమలత. ఎస్పీడీసీఎల్లో జేవో, గురుకుల పరీక్షల్లోనూ నిరాశే మిగిలింది. చివరకు director of health and family వెల్ఫేర్లో assistant statistical ఆఫీసర్గా కొలువు వచ్చినా కోర్టు కేసుల వల్ల నియామకం ఆగిపోయింది. ఆత్మస్థైర్యం కోల్పోకుండా గెస్ట్ లెక్చరర్ కొలువుకు రాజీనామా చేసి జేఎల్ ఉద్యోగానికి తిరిగి సన్నద్ధమైంది.
Something we can impact on the students కదా, సో that I love that profession. చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండే, ఐఏఎస్ అని అదా ఉండే, కానీ but I couldn't clear that, we're not up to the mark అని. Then CSAT little tough అనిపించి then I came back here. At least gazetted స్థాయిలో ఉండాలి అనేది నా డ్రీమ్ అండి. సో that ఇప్పుడు జేఎల్ వచ్చింది, I'm okay with that. Daddy mummy కష్టం చూస్తూ పెరిగి వచ్చాను. ఎప్పటికైనా వాళ్ళని చాలా హ్యాపీ చేయాలనేది నా మెయిన్ ఇంటెన్షన్. అండ్ మా పెద్ద సిస్టర్ అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం. ఆమె చాలా డ్రీమ్ అచీవ్ చేయాలని ఆమెని చాలా ఇదిగా చూసేవాడు. ఆమె కొన్ని రీజన్స్తో నార్మల్ టీచర్గా సెటిల్ అయింది. సో ఆ డ్రీమ్ నేనైనా ఫుల్ఫిల్ చేయాలనేది నా గోల్ అండి. 6 to 8 hours I used to prepare and ఒక వన్ ఇయర్ అయితే స్టిక్ టు స్టడీ హాల్కి డెడికేటెడ్ లాగా అయిపోయింది. ఎక్కువ బుక్స్ మార్కెట్లో దొరికినాయి అన్ని చదవడం కాకుండా ఒక ప్రిస్క్రైబ్డ్ స్టాండర్డ్ ఆథర్ బుక్స్ తెచ్చుకొని వాటిని ఎక్కువ రివైజ్ చేయడము, చూడడం, చేయడం జరిగింది.
2024లో కోర్టు కేసులన్నీ తొలగిపోవడంతో అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్కు ఎంపికయ్యింది యువతి. అదే ఏడాదిలో బుధేరా గురుకుల డిగ్రీ కాలేజీలో లెక్చరర్, దేవరకొండ మున్సిపాలిటీలో జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్, వికారాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లెక్చరర్ కొలువులు సాధించింది. వైఫల్యాలకు కుంగిపోకుండా అందరూ గొప్పగా అనుకునేలా 4 ఉద్యోగాలు సాధించడం చాలా సంతోషంగా ఉందంటున్నారు సుమలత తండ్రి మల్లయ్య.
ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద ఎవరెస్ట్ లాగా ఎదగాలి అంటే దానికి చాలా శ్రమ ఉంటుంది. ఒక పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు it will take time, so we have to wait. So మనకి ఆ పేషెన్సీ ఉండాలి. సో అది ఇంపార్టెంట్ అండి. You take any UPSC or state government or central government, any exam, but we have to stick to about our syllabus అండి. Syllabus is matters, syllabus is deciding factor of your rank and everything. So that నువ్వు ఎప్పుడైతే ఆ సిలబస్ని కంప్లీట్ అవగాహన చేసుకుంటారో మనకు తెలుస్తుంది what is the demand of the exam అని. సో that దాన్ని బేస్ చేసుకొని మనం we can give the best. ఎలాగైనా జూనియర్ లెక్చరర్కి వెళ్ళాలని ఆలోచన ఉండే. ఫైనల్లీ రీసెంట్లీ జాయిన్ అయ్యాను. అసిస్టెంట్ ప్రొఫెసర్గా సెటిల్ అవ్వాలన్నది ఇంకా.
బాగా చదువుకుంది, 4 జాబులు వచ్చినాయి. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మేము ఒక జాబ్ వచ్చిన వాళ్ళే చాలా పండగలాగా చేసుకుంటారు. మా అమ్మాయికి 4 వచ్చినాయి కాబట్టి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం.
చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగే క్రమంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయంటోంది యువతి. పట్టుదలతో కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదని సూచిస్తోంది. భవిష్యత్తులో అసిస్టెంట్ ప్రొఫెసర్ కొలువు సాధించడమే లక్ష్యమంటోంది సుమలత.